హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఏపీలో మనకు కొత్త గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కొత్త పెన్షన్ల కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి. అయితే కొత్త పెన్షన్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో సో అన్ని కేటగిరీ వాళ్ళకైతే ఇప్పుడు మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మనకు పెన్షన్ వచ్చేసి జూన్ 1 నుంచి అయితే కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే ఈ పెన్షన్ అయితే మనకు చాలా కేటగిరీస్ వైజ్ అయితే ఉన్నాయి కదా అండి. సో వితంతు పెన్షన్ అని, ఒంటరి మహిళ పెన్షన్ అని, వృద్ధాప్య పెన్షన్, అంతేకాకుండా ఫిజికల్లీ హ్యాండిక్యాప్ దివ్యాంగులకు పెన్షను, అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ఈసారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 50 ఏళ్లకే పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో మరి ఇన్ని కేటగిరీస్ వైజ్లో చూసుకుంటే మనకు ఏ కేటగిరీ వాళ్ళకి ఫస్ట్ పెన్షన్ వస్తుందో, సో దేనిపైన మనకు క్లారిటీ ఇవ్వడం జరిగిందో సో మొత్తం అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా లైక్ పెన్షన్ గురించి, పీఎఫ్ గురించి, బ్యాంకింగ్ రిలేటెడ్ స్కీమ్స్ గురించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త పెన్షన్ పంపిణీ చేస్తాము అనేసి చెప్పడం అయితే జరిగింది కదా అండి. సో మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే జూన్ వస్తే మనకి 1 ఇయర్ అయితే కావస్తుంది. అయితే మనకు జూన్ నుంచి 3 పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందండి. సో అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకైతే డబ్బులు జమ కానున్నాయి అకౌంట్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే తల్లికి వందనం పథకం కింద కూడా ప్రతి ఒక్క తల్లుల ఖాతాల్లో కూడా డబ్బులు అయితే జమ అవ్వనున్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే పెన్షన్ గురించి మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ పెన్షన్ గురించి చూసుకున్నట్లయితే చాలా కేటగిరీస్ అయితే ఉన్నాయి కదా. అన్ని కేటగిరీస్లో మనం చూసుకున్నట్లయితే ఓన్లీ మనకు ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో సో వాళ్లకు మాత్రం మనకు ఈ జూన్ మంత్ నుంచి అయితే పెన్షన్ పంపిణీ చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఇదొకింత ఎవరైతే వితంతు మహిళలు ఉంటారో సో వాళ్ళకైతే గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అయితే మనకు వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పెన్షన్, చేనేత పెన్షన్, సో 50 ఇయర్స్కే పెన్షన్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదండి. సో ఈ కేటగిరీలో ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు మాత్రం ఇంకా ఎలాంటి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయలేదండి. సో ఓన్లీ జూన్ నుంచి ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకు మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. అండ్ వేరే కేటగిరీస్ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే కొత్త పెన్షన్స్ కోసం వెయిట్ చేయాల్సి ఉందండి. ఎందుకంటే వాళ్ళకు సంబంధించి ఇంకా ఎలాంటి గైడ్లైన్స్ అయితే రిలీజ్ చేయలేదు. సో వేరే పెన్షన్స్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా నేను వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తానండి. So hope you understand. Once again bye and thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. అంతేకాకుండా సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొస్తాను.